Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. అసలు బాధక గ్రహం అంటే ఏంటి, ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి, ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి, వాటికి చక్కగా పరిహారాలు తెలుసుకుందాం తెలుసుకుందాం ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Firstly hearty welcome to our channel.
Thank you.
So మీరెంత ఫేమస్ మాకు తెలుసు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. సో మీ ఫస్ట్ వీడియోస్ ఏవైతే పెట్టామో మనం క్యారెక్టర్స్ క్యారెక్టరిస్టిక్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి, అంతే చాలా పాజిటివిటీని స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోలో వీడియోని వెళ్ళిపోదాం.
Thank you. Thank you. Thank you so much.
Ma'am, ఇప్పుడు చాలా మంది బాధక అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది, అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు, అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును,
అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్ లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి.
మనకి పన్నెండు లగ్నాలు ఉంటాయి కదా, పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని త్రీ కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు: చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు.
ఓకే.
అంటే కార్డి movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి లెవెన్త్ హౌస్ అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది ఆ చరరాశులకు అయిపోయింది. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి నైన్త్ హౌస్ అవుతుంది అనమాట. ఇప్పుడు Ninth house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
Okay. అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అన్నమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఒక మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు కుంభరాశి వారికి బాధక గ్రహ ఏ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో వివరించండి.
కుంభరాశి వాళ్ళకి బాధకాధిపతి నవమ స్థానంలో ఉండే శుక్రుడు అవుతారనమాట. అంటే తులారాశిలో ఉండే శుక్రుడు వీళ్ళకి బాధక లాడ్ అవుతుంది.
ఓకే.
అంటే కుంభరాశి వాళ్ళకి టెక్నికల్ గా చెప్పాలంటే రిలేషన్షిప్ మ్యాటర్స్, సంబంధాలు, అంటే అది ఎటువంటి సంబంధాలైనా అవ్వచ్చు. టెక్నికల్గా తులారాశి రిలేషన్షిప్స్ని సిగ్నిఫై చేస్తుంది కాబట్టి ఆ పర్టిక్యులర్ ఏరియాకి సంబంధించి వీళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అండ్ శుక్రుడి వల్ల ఇబ్బందులు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు శుక్రుడు భాగ్యాధిపతి అయి లగ్నంలో శుక్రుడు ఉంటే గనక ఫాదర్ తోటి ప్రాబ్లమ్స్. ఓకే, ఎంత శుక్రుడు ఫీమేల్ అంటే స్త్రీ తత్వం ఉన్న గ్రహంగానే మనం ఎంతైతే చెప్పుకుంటామో, కానీ భాగ్యస్థానము అంటే తండ్రి స్థానం అని కూడా మనం చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ శుక్రుడు భాగ్యాధిపతి అయి బాధకాధిపతి అయి లగ్నంలో ఉంటే తండ్రి నుంచి వీళ్ళకి ప్రాపర్ సపోర్ట్ రాకపోవడము, లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే శుక్రుడు లగ్నంలోనే ఉండడము కుంభరాశి వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల పెళ్ళి అయిపోవడం, ఒకవేళ లేడీస్ అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల పెళ్ళి అవ్వడము.
ఓకే.
ఆ పెళ్ళి కూడా ఎలా జరుగుతుందంటే కొన్నిసార్లు ఫాదర్ చూసే మ్యాచెస్ ఇంకా వెనక ముందు ఏది ఆలోచించకుండా అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అనేది చూసుకోకుండా ఓకే చెప్పేసి పెళ్లి చేసేయడము, దాని తర్వాత ఈ అమ్మాయి లైఫ్ లాంగ్ కొద్దిగా బాధపడడం అనమాట.
ఓకే చెప్పాడు.
అంటే ఇది అందరి కేసెస్లో వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ కేసెస్లో నేను చూసినవి చూసుకోవాలి.
కానీ దేనికైనా జన్మజాతకం చూసుకోవాలి. అవును.
కానీ నేను చూసిన ఒక కొన్ని హారోస్కోప్స్లో ఈ కాంబినేషన్స్ చూసాను అనమాట.
ఓకే.
ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఇబ్బంది పాలవ్వడం, అది తండ్రి చెప్పినందుకు చేసుకున్నాము, మా ఫాదర్ చెప్పినందుకు చేసుకున్నాము, ఇప్పుడు సఫర్ అవుతున్నాము అని చెప్పే పాయింట్స్ అనమాట.
ఓకే. ఓకే.
అదే శుక్రుడు సెకండ్ హౌస్లో అంటే బాధకాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే శుక్రుడు ఇక్కడ మీనరాశిలో ఉంటే ఉచ్చ పొందుతాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే అమితంగా ఫ్యామిలీ పైన ఇష్టం పెరిగిపోవడం అనమాట.
హ్మ్.
ఎంత ఎంత అంటే అన్కండిషనల్ ప్రేమ చూయించేసేయడము ఫ్యామిలీ గురించి.
హ్మ్.
అంటే ఈ ఈ ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే వీళ్ళు ఎంతైతే ప్రేమిస్తూ ఉంటారో వీళ్ళకి అదే రకంగా రెసిప్రొకేట్ అవ్వదన్నమాట.
ఓకే.
సో దానివల్ల కూడా ఇబ్బంది పాలు అవ్వడము, బాధపడడం.
హ్మ్.
ఎందుకంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న పర్సన్స్కి ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలియదు అనమాట బేసికల్లీ.
హుహు.
సో వీళ్ళు ప్రేమని ఇస్తూ ఉంటారు కానీ వీళ్ళకి ఇంటర్నల్గా రాదు కాబట్టి వీళ్ళు ఇక్కడ బాధపడుతూ ఉంటారు. అండ్ ఫ్యామిలీ వాతావరణం కూడా చాలా పెద్ద కుటుంబ వాతావరణమే ఉంటుంది. అండ్ ఎక్కువ మటుకు వీళ్ళు సరౌండింగ్స్ లేడీస్ తోటి ఎక్కువ ఉంటారు కాబట్టి లేడీస్ తోటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే కుటుంబంలో ఉండే దగ్గర సన్నిహితమైన కుటుంబంలో ఉండే లేడీస్ వల్ల వీళ్ళకి ప్రాబ్లమ్స్ రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఫుడ్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందువల్ల అంటే డయాబెటీస్ రావడానికి ఇది ఒక కాంబినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే శుక్రుడు మనకి డయాబెటిక్కి కూడా కొద్దిగా కారణం అవుతుంది కాబట్టి ఆ ప్రాబ్లం, కిడ్నీలో స్టోన్స్ రావడానికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఈ శుక్రుడికి రాహు తోడైంది అని అంటే కనుక కొద్దిపాటిగా గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట లేడీస్కి.
ఓకే.
చంద్రుడు రాహు కాంబినేషన్స్ జస్ట్ అలా చెప్తున్నాను నేను కాంబినేషన్స్.
హ్మ్.
ఒకవేళ శుక్రుడు తృతీయ స్థానంలో ఏరీస్లో ఉంటే అంటే మేషరాశిలో ఉంటే ఏంటంటే మళ్ళీ ఇక్కడ యంగర్ సిబ్లింగ్స్ కంట్రోల్ చేయడం అనమాట. అంటే వీళ్ళ వీళ్ళకంటే చిన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంట్రోల్ చేయడము, లేకపోతే వాళ్ళు వాళ్ళ మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము.
హ్మ్.
ఎందుకంటే శుక్రుడు మ్యారేజ్కి కూడా కలత్రకారకుడు కాబట్టి వాళ్ళ మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ రావడము, వాళ్ళ ప్రాబ్లమ్స్ చూసి వీళ్ళు బాధపడడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
వీళ్ళు ఎప్పుడైనా ఏదైనా షార్ట్ డిస్టెన్స్లోకి ట్రావెల్ తీసుకోవడానికి వెళ్ళినా కూడా ఏదో ఒక ఒడిదొడుకులు రావడము, ట్రాన్స్పోర్ట్లో ప్రాబ్లమ్స్ రావడము, ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
అదే శుక్రుడు చతుర్థ స్థానంలో స్వక్షేత్రంలో ఉంటారు టారస్లో.
హ్మ్.
ఇంటికి సంబంధించిన దాంట్లో మళ్ళీ ప్రాబ్లమ్స్ అన్నమాట. అంటే ఇల్లు కొనుక్కుందామని చెప్పి ఏదైతే ప్లానింగ్ చేసుకుంటారో ఏదో ఒక ఇబ్బంది వచ్చి వాళ్ళకి కొద్దిగా మనస్తాపం జరగడం, అల్టిమేట్లీ వాళ్ళు అచీవ్ చేసుకుంటారు. కాకపోతే ఇనీషియల్ ఫేజెస్లో మాత్రం కొద్దిగా స్ట్రగుల్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. And at the same time వీళ్ళు పుట్టిన ప్లేస్ కంటే కూడా వీళ్ళు వేరే ప్లేస్లో వెళ్ళి ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ కాంబినేషన్ నైన్త్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఈ కాంబినేషన్ ఒకటి మనకి కనిపిస్తుంది.
హ్మ్.
దూరదేశంలో ఉండడం, లేకపోతే హైదరాబాద్లో పుట్టిన వాళ్ళు ఏ ముంబైలో సెటిల్ అవ్వడము, లేకపోతే విజయవాడలో సెటిల్ అవ్వడము, ఇలాంటి కాంబినేషన్స్ అన్నమాట.
హ్మ్.
మళ్ళీ బా బాధకాధిపతి పంచమ స్థానంలో మిథున్ రాశిలో పడింది అంటే ఇక్కడ పిల్లలకి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, కమ్యూనికేషన్కి సంబంధించి ప్రాబ్లం, పిల్లలతో ప్రాపర్గా కమ్యూనికేట్ చేయకపోవడము.
హ్మ్.
మళ్ళీ కొన్నిసార్లు ఏంటంటే ఫ్రీక్వెంట్గా ఆడపిల్లలే పుడుతున్నారు అని చెప్పేసి అలా బాధపడడము, ఇలాంటివి అన్నమాట.
హుహు. హ్మ్.
లేకపోతే కొన్నిసార్లు ఏంటంటే ఫర్దర్గా ఇంకా వేరే మాలిఫిక్ ఎఫెక్ట్స్ ఉంటే గనక రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ రావడము, వేరే స్త్రీ వల్ల రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మిథున రాశి కూడా కొద్ది పట్టిగా కొద్దిపాటిగా మనకి ఆ కమ్యూనికేషన్ అని చెప్పేసి చెప్పాను కదా, సో ఇక్కడ కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా కొద్దిగా ఇబ్బందులు రావడం జరుగుతుంది. శుక్రుడు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే, అంటే కర్కాటక రాశిలో పడితే, ఇక్కడ కర్కాటక రాశిలో ఈ ఇమోషన్స్కి సంబంధించి చాలా అయిపోతుంది అనమాట. అంటే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా ఇమోషన్స్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటే కుంభరాశి వాళ్ళ యొక్క స్పౌజ్ శుక్రుడిని చూసుకుంటాము. ఆ శుక్రుడు కనుక కర్కాటకంలో పడితే కంప్లైంట్స్ ఏముంటాయంటే నా భర్త కానీ భార్య కానీ నా ఇమోషన్స్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అనే ఒక ఇబ్బంది ఉండే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
కానీ స్పిరిచువల్గా ఎదగడానికి బాగుంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ కుంభరాశి లగ్నము కానీ కుంభరాశి వాళ్ళు కానీ ఎట్లా ఫీల్ అవుతారంటే, నా భార్య ఎస్పెషల్లీ మేల్స్ అనమాట, నా భార్య నాకు ఒక మదర్లీ ట్రీట్మెంట్ ఇస్తే బాగుండు అని వీళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ mother cannot become wife and wife cannot become mother కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బంది బాధపడే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంటుంది.
mother.
ఇదే శుక్రుడు సప్తమ స్థానంలో గనక పడితే, సింహరాశిలో పడితే గనక వైఫ్ డామినెన్స్ ఎక్కువైపోతుంది. వైఫ్ కానీ హస్బెండ్ కానీ చాలా డామినెన్స్ ఎక్కువైపోతుంది. ఒక రాయల్ నేచర్ ఉండే ఇది వచ్చేసి వీళ్ళు చాలా ఇబ్బంది పాలవుతూ ఉంటారు అనమాట. వైఫ్ ప్రతిదానికి కంట్రోలింగ్ చేసేస్తుంది అనే ఒక నేచర్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. And at the same time egoistic, especially wife మాత్రం మేల్ హారోస్కోప్లో శుక్రుడు అంటే మనం జనరల్గా మగవాళ్ళ జాతకంలో వాళ్ళ వైఫ్ని మనము రిప్రజెంట్ చేస్తాం కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు నా చాలా డైనమిక్గా హ్యాండిల్ చేస్తుంది సిచ్యువేషన్ అని చెప్పేసేసి డిస్టెంట్గా ఉండడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అంటే షో ఆఫ్ ఉండే సిచ్యువేషన్స్ కూడా కొన్నిసార్లు ఉంటుందన్నమాట. ఇదే శుక్రుడు అష్టమ స్థానంలో ఉంటే గనక, అంటే బాధక బాధకాధిపతి భాగ్యాధిపతి అయి అష్టమ స్థానంలో ఉంటే భాగ్య నష్టం జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందులో ఇది ప్రారబ్ధ కర్మ హౌస్ కూడా అయిపోతుంది కాబట్టి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి లెఫ్ట్ హ్యాండ్ తంత్ర సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
చాలా పరిశోధన చేసి, ఎందుకంటే కన్యారాశి కొద్దిగా రీసెర్చ్ ఓరియంటెడ్ సైన్ కూడా చెప్తారు, అండ్ kumbha rasi కూడా రీసెర్చ్ అండ్ సైంటిఫిక్ ఓరియంటెడ్ రాశి కాబట్టి శుక్రుడు ఇక్కడికి వెళ్ళినప్పుడు నైన్త్ లార్డ్ మనకి హయ్యర్ ఎడ్యుకేషన్కి కూడా చెప్తారు కాబట్టి ఎయిత్ హౌస్కి వెళ్ళినప్పుడు ఏంటంటే డార్క్ అకల్ట్ పైన నేర్చుకోవడానికి బాధ క్రియేట్ అవ్వడం, ప్రాపర్ గురూస్ దొరకకపోవడము, ప్రాపర్ గైడెన్స్ దొరకకపోవడం, అంటే వీళ్ళకి నేర్చుకోవాలనే జిజ్ఞాస ఉంటుంది కానీ వీళ్ళకి రైట్ టీచర్స్ దొరకకపోవడం, లేదా రైట్ టీచర్స్ దొరికినా వాళ్ళ చేతిలో వీళ్ళు మోసపోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. బాధకాధిపతి భాగ్యస్థానం బాధక స్థానంలోనే ఉంటే ఏమవుతుందంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఏదైనా ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకుని ప్రయత్నం చేసినా కూడా వీళ్ళకి ఇబ్బందులు అవ్వడము. అండ్ అక్కడ శుక్రుడు ఉండడం వల్ల ఏమవుతుందంటే ఫారెన్ ల్యాండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఆడవాళ్ళతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, అంటే ఆ నేటివిటీ ఆడవాళ్ళని కాదు, స్వతహాగా ఏ ఏ లేడీ అయినా సరే వాళ్ళతో కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము. And at the same time గురుస్థానంలో ఉన్న స్త్రీ స్త్రీ రూపంలో ఉన్న గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు అవ్వడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ కొన్నిసార్లు ఏంటంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి కూడా దారి తీసే ఛాన్సెస్ కూడా కొన్నిసార్లు మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే బాధకాధిపతి వెళ్ళి బాధక స్థానంలో ఉన్నప్పుడు శుక్రుడు కొద్దిగా డ్యామేజ్ చేసే ఛాన్సెస్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అదే బాధకాధిపతి దశమ స్థానంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ కూడా కెరియర్కి సంబంధించి బ్యాటిల్స్ అన్నమాట, కాన్స్టెంట్ బ్యాటిల్స్ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఛాలెంజెస్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఫీమేల్స్ ఎస్పెషల్లీ ఫీమేల్ కొలీగ్స్ నుంచి, ఫీమేల్ మేనేజర్స్ నుంచి వీళ్ళకి చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంటుంది అనమాట. వీళ్ళు ఎంత పర్ఫెక్ట్గా ప్రాజెక్ట్స్ చేసినా, వీళ్ళు క్రియేటివిటీ యూజ్ చేసి ప్రాజెక్ట్స్ చేసినా కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్స్ని యాక్సెప్ట్ చేయకపోవడము, వీళ్ళ కెరియర్ని ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్లకుండా బాధ క్రియేట్ చేయడము, వీళ్ళపైన ఫాల్స్ ఎలిగేషన్స్ వేయడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ లెవెన్త్ హౌస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే డిజైర్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఆ డిజైర్స్ రీచ్ అవ్వకపోయేసరికి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. నెట్వర్క్ సర్కిల్లో మళ్ళీ ఫీమేల్ కొలీగ్స్ తోటి, ఫీమేల్ ఫ్రెండ్స్ తోటి, ఏ ఏ శుక్రుడు is all about fee femininity కాబట్టి ఫీమేల్కి సంబంధించిన థీమే వీళ్ళ లైఫ్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట కుంభరాశి వాళ్ళకి. సో ఇక్కడ ఈ ప్రాబ్లం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇదే శుక్రుడు ఒకవేళ ట్వెల్త్ హౌస్లోకి మకర రాశిలోకి వెళ్తే ఏమవుతుందంటే చాలా మెటీరియలిస్టిక్ డిజైర్స్ ఉండడము, ఆ మెటీరియలిస్టిక్ డిజైర్స్ ఫ్లోరిష్ అవ్వక ఇబ్బంది పాలవ్వడము. ఎందుకంటే మకర రాశి చాలా హై ఎర్త్ ఎనర్జీ అంటే భూతత్వం ఎనర్జీ ఎక్కువ ఉండే రాశి అనమాట. అది ట్వెల్త్ హౌస్లో పడిందంటే వీళ్ళు ఫార్ ఆఫ్ డిస్టెన్స్కి వెళ్ళడము, అక్కడికి వెళ్ళి సంపాదించినా కూడా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండకపోవడము, ఇలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
మరి పరిహారం కూడా వివరించండి.
పరిహారాలు ఏంటంటే శుక్రుడు బాధకాధిపతి అయినప్పుడు ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫీమేల్స్ని రెస్పెక్ట్ చేయాలి. మీ లైఫ్లో వచ్చే ఫీమేల్స్ ఎవరైనా సరే వాళ్ళతోటి చాలా ఆచితూచి మాట్లాడాలి, ఒక బౌండరీ గీసుకోవాలి, రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే ఈ పర్టిక్యులర్ లగ్నంలో మనం జన్మెత్తాము అని అంటే ఆ పర్టిక్యులర్ బా గ్రహం మనల్ని బాధ పెడుతుందంటే గత జన్మలో ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వాలని మనం డ్యామేజ్ చేసి ఉంటాం కాబట్టి ఇలాంటి కాంబినేషన్ వస్తుంది. కాబట్టి లైఫ్లో ఎలాంటి స్త్రీ అంటే ఇంట్లో వైఫే కాకుండా ఏ స్త్రీతో మాట్లాడినా సరే చాలా కేర్ఫుల్గా మాట్లాడాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రజెంట్ సొసైటీలో ఉమెన్కి చాలా సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి అలాంటి హెల్ప్లెస్ ఉన్న సిచ్యువేషన్స్లో ఉన్న లేడీస్కి కొద్దిగా మారల్ సపోర్ట్ ఇవ్వడం అనేటివి కొద్దిగా ఎక్స్ప్రెస్ చేయడం వల్ల కూడా కొద్దిపాటిగా వీనస్ రిజల్ట్స్ బాగుంటాయి. అది కాకుండా లక్ష్మీదేవికి రెగ్యులర్గా వీళ్ళు ప్రతిరోజు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, లక్ష్మీదేవికి పెరుగు పంచదార కలిపి నైవేద్యం పెట్టడము, ఇలా చేసుకుంటూ ఉంటే కూడా వీళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. జన్మ జాతకంలో కనుక శుక్రుడు ఇంకా పాడైపోయి ఉండ అంటే పాపగ్రహాలతో శుక్రకేతువులు కాంబినేషన్ కానీ, శుక్ర రాహు కాంబినేషన్ కానీ, శుక్ర శని కాంబినేషన్, శుక్ర కుజ కాంబినేషన్, ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. కాబట్టి వీళ్ళు వీళ్ళకి ఒక ఇంపార్టెంట్ రెమెడీ ఏంటంటే మనకి తమిళనాడులో ఉన్న శ్రీరంగం టెంపుల్కి వెళ్ళేసి వచ్చినా కూడా వీళ్ళకి ఆ కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. అండ్ వీళ్ళ పైన ఏదైతే చెడు ప్రభావాలు లేకపోతే చెడు ప్రచారాలు జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయో, ఫాల్స్ అలిగేషన్స్, అవి కూడా కొద్దిపాటిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ ఉంటాయి. శ్రీరంగం అని ఎందుకు నేను స్పెసిఫిక్గా చెప్పాను అంటే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు ఫస్ట్ భూమి పైన కాలు పెట్టిన ప్లేస్ శ్రీరంగం అనమాట. సో అక్కడ లక్ష్మీదేవి స్పెసిఫిక్గా శుక్ర ఆరాధన, అక్కడ వీనస్ ఎనర్జీ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, శుక్ర ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ అది మనకి నూట ఎనిమిది దివ్య దేశంస్లో ఫస్ట్ దివ్య దేశం అనమాట. అంటే వైష్ణవ దివ్య దేశంస్కి ఫస్ట్ టెంపుల్ అనమాట అక్కడ. సో అక్కడ శుక్రుడికి ఎటువంటి డ్యామేజెస్ జరిగినా అక్కడ రెమెడీ ఉంటుంది కాబట్టి ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారికి శుక్రవారం రోజు వీలు కుదిరితే రాహుకాలం టైంలో వెళ్తే కనుక ఇంకా చాలా స్పెసిఫిక్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి అమ్మవారికి అక్కడ అభిషేకం అర్చన చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది.
మరి చూసారు కదా కుంభరాశి బాధక గ్రహం ఏ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందని వివరించినందుకు thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ నీట్గా ఉపయోగించుకొని నెగిటివ్స్ అన్నీ పాజిటివ్స్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.